సత్యమూర్తి, శారద రిషి అమ్మా నాన్నల స్థానంలో ఉండి రిషి తరఫున హరివర్ధన్, లలిత దగ్గర నుంచి నిశ్చయతాంబూలాలు అందుకుంటారు. ఇక తన ప్రమేయం ఏమీ లేకుండా తన కళ్ళ ముందు జరుగుతున్న కార్యక్రమాన్ని అలాగే బొమ్మలాగా మిథున చూస్తూ ఉండిపోతుంది. ఇక ఇదంతా చూస్తూ ఉన్న దేవా కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక మిథున గుడిలో జరిగిన ఆ నిశ్చయతాంబూలాల కార్యక్రమాన్నే తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చి మిథున బాధపడుతూ ఉండడం చూసిన రిషి మిథున దగ్గరికి వచ్చి తన పక్కనే కూర్చొని, మనిద్దరికి పెళ్ళి అని అనుకున్నప్పటి నుంచి నీ ముఖంలో దిగులు బాధ తప్ప సంతోషమే చూడలేదు మిథున. అసలు నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా? బలవంతంగా ఈ పెళ్లికి ఒప్పుకున్నావా? నిజం చెప్పు మిథున, అసలు ఈ పెళ్ళి ఇష్టం లేకపోవడానికి కారణమేమిటి? నీ మనసులో ఏముందో చెప్పు మిథున. అలా చెప్పకుండా బాధపడుతూ ఉంటే నాకెలా అర్థమవుతుంది అని అడుగుతూ ఉంటాడు. ఇక మిథున ఏం సమాధానం చెప్పలేక అలాగే రిషి వంక చూస్తూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి వచ్చిన హరివర్ధన్, లలిత రిషి అడిగిన ప్రశ్నకి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక రిషి మిథునతో సమాధానం చెప్పు మిథున, ఈ పెళ్లి నీకు ఇష్టం లేకపోవడానికి కారణం ఏమిటి అని మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటాడు. ఇక హరివర్ధన్ అయితే, ఒక చెత్త వెధవ మిథున మెడలో బలవంతంగా తాళి కట్టాడు కదా, ఆ బాధే తనని వెంటాడుతూ ఉంది. అందుకే మిథున అంతలా బాధపడుతుంది. అంతేకాని మిథునకి పెళ్లి ఇష్టం లేదు అన్న నీ అనుమానాన్ని నీ మనసులో నుంచి పూర్తిగా తీసేసి రిషి, అలాంటిది ఏమీ లేదు అని అంటూ ఉంటాడు. ఇక హరివర్ధన్ చెప్పిన మాటలకి రిషి ఒక్కసారిగా కోపంగా, ఎవరు మామయ్య వాడు? మిథున మెడలో బలవంతంగా తాళి కట్టిన ఆ వెధవ ఎవరో చెప్పు. ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే ఆ వెధవకి సరైన బుద్ధి చెప్తాను అని కోపంగా అడుగుతూ ఉంటాడు. ఇక అంతలో రాహులు, త్రిపుర కూడా అక్కడికి వస్తారు. ఇక హరివర్ధను మిథున మెడలో బలవంతంగా తాళి కట్టింది దేవా అన్న నిజాన్ని చెప్పకుండా అలాగే మౌనంగా రిషి వంక చూస్తూ ఉంటాడు. ఇక మిథున కూడా రిషి మాటలకి మౌనంగా అలాగే చూస్తూ ఉంటుంది. ఇక మరోపక్క రిషికి మిథునకి నిశ్చితార్థం జరగడం, అది తన అమ్మా నాన్న చేతుల మీదుగా హరివర్ధన్, లలిత నిశ్చయతాంబూలాలు అందుకోవడం గుర్తు చేసుకుని మిథునని తలుచుకుంటూ దేవా బాధపడుతూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.